అందరికీ నమస్కారం. ఈ మంత్రాలయం నియోజకవర్గంలో చూస్తుంటే టీడీపీ గ్రాఫ్ తగ్గుతుంది, వైసీపీ గ్రాఫ్ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండు విషయాలు ఇక్కడ గమనించుకున్నట్లయితే, ఒకటి లోకల్ అధినాయకత్వం ఎవరు, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు ఆయన, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన, వాళ్ళ వైపు ఆకర్షితులై కాసి టీడీపీ పార్టీ నుంచి అనేక మంది నాయకులు వైసీపీ పార్టీలోకి వచ్చారు. వాళ్ళు కొంత లిస్టు చెప్తాం, లిస్టు చెప్పిన తర్వాత మనం అనాలిసిస్ చేద్దాం. ప్రస్తుతం కౌతాళం మండలంలోన కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అమరేష్ స్వామి వైసీపీ పార్టీలోకి చేరారు. అక్కడ కూడా ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ వాదులు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారని మనం చెప్పుకోవచ్చు. రెండోది, నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ వైసీపీకి మద్దతు రామతీర్థం అమరేష్. ఈ రామతీర్థం అమరేష్ అనేది నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ వాళ్ళు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి మద్దతు అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో ఇప్పటికే బలంగా ఉన్న వైసీపీ మరింత బలాన్ని చేకూర్చుకునే విధంగా ప్రణాళికలు వేస్తుందని చెప్పుకోవచ్చు. కౌతాళం మండలంలో మరళే గ్రామంలో ఉప సర్పంచ్ రాజశేఖర్ గౌడ్ కూడా ఒక టీడీపీ పార్టీ నుంచి వదిలి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్లారని చెప్పుకోవచ్చు. తర్వాత బూదూరు నుంచి లక్ష్మీకాంత్ రెడ్డి బ్రదర్స్ వాళ్ళు కూడా ఒకానొక సందర్భంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఏవైతే పథకాలు ఏర్పాటు చేశారో ఆ పథకాలకే అట్రాక్ట్ అయ్యాసి ప్రతి సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుందని వాళ్ళు ఆలోచించుకుని టీడీపీ పార్టీలో మాకు సరైన న్యాయం జరగదు, పేదలు మరింత ఉన్నత స్థాయిలో ఉండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లే జరుగుతుందని వాళ్ళు స్పష్టం చేస్తూ ఒక వీడియోని రిలీజ్ చేసి వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా టీడీపీ పార్టీని వీడి కాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారని చెప్పవచ్చు. చౌటుహల్లి గ్రామం నుంచి సత్యనారాయణ రెడ్డి ఈయన కూడా టీడీపీ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. ఈ ప్రస్తుతం చూసుకున్నట్లయితే వీళ్ళు అనేక మంది అనేక కారణాలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. మరీ బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రాలయం నియోజకవర్గంలోనే ఏర్పడింది. మన నామినేషన్ వేసిన దాఖలాలు చూసుకున్నట్లయితే జనం 2019 ఎన్నికల్లో వేసిన నామినేషన్ కంటే 2024లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బాలనాగిరెడ్డి గారు వేసిన నామినేషన్కే ప్రజలు ఎక్కువగా వెళ్లారని మనం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ భారీ స్థాయిలోన ప్రజలు ఉన్నారు అని అక్కడ అర్థమైపోతుంది. అంటే టీడీపీతో పోల్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత ఎక్కువ జనాదరణ కలిగి ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం టీడీపీ పార్టీకి పూర్తిగా గండిపడే అవకాశం ఉంది. ఇక్కడ మరింత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడి కాసి మరి రాబో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బాలనాగిరెడ్డి గారు 2024లో కూడా విజయం సాధిస్తారని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ పార్టీ ఏవైతే అనుసరిస్తున్న విధానాలు, టీడీపీ పార్టీ అభ్యర్థి తీసుకుంటున్న విధానాలు పూర్తిగా టీడీపీ పార్టీని తుంగలోకి తొక్కే విధంగా ఉన్నాయని మనం స్పష్టంగా చేసుకోవచ్చు. రెండో విషయానికి వస్తే ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు కూడా టీడీపీ పార్టీ అభ్యర్థి పట్ల అసంతృప్తిగా ఉన్నారు. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఆ ఓట్లు కూడా పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గ ప్రజల ఓట్లు అవసరం లేదా ఈ అభ్యర్థికి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు అనుకుంటున్నారు. ఆ పూర్తిగా మనం గమనించినట్లయితే ఆ ఓట్లు కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఈ మరోసారి మంత్రాలయం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తారని పూర్తిగా మనం చెప్పుకోవచ్చు.